KS Prasad గారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు టూర్లో నేను కనుసైగ చేస్తే టీడీపీ నాయకుల్ని, టీడీపీ కార్యకర్తల్ని మా వాళ్ళు ఏం చేస్తారో నాకు తెలియదు అని లేటెస్ట్గా అన్నారు. అంతకుముందేమో ఆల్రెడీ డిజిటల్ యాప్ ఒకటి తీసుకొచ్చారు. కార్యకర్తల మీద ఎవరైనా దాడులు చేసినా, కార్యకర్తలను ఎవరైనా టీడీపీ వాళ్ళు ఇబ్బంది పెట్టినా, కూటమి వాళ్ళు ఆ యాప్లో మీరు నమోదు చేయండి, మనం అధికారంలోకి వచ్చాక చూద్దాము అని. అంతకుముందు కూడా ఇటువంటి వ్యాఖ్యలు చేశారు, మా కార్యకర్తల్ని వాళ్ళు ఏదైనా తలుచుకుంటే నేను ఆపే పరిస్థితి లేదు అని. అంటే అధికారంలో లేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు చేద్దాం అనుకుంటున్నారా?
అంటే మీరు ఒక సీనియర్ జర్నలిస్టు, మీరు పైపచ్చి మా మాలాంటి విశ్లేషకులు పిలిచి కాన్స్టిట్యూషన్కి తక్కువ చేసినా ఎక్కువ చేసినా మీరు ఒప్పుకోరు, నేను అంతకన్నా ఒప్పుకోను. మనకున్న అడ్వాంటేజో డిసడ్వాంటేజో తెలియదు కానీ సార్, ఒక ఈ రెండు టర్ములు బట్టి అంటే పద్నాలుగు పంతొమ్మిది అలాగే పంతొమ్మిది ఇరవై నాలుగులో ఓసారి ఏమో రాజారెడ్డి రాజ్యాంగం అని, ఇంకోసారి ఏమో రెడ్ బుక్ రాజ్యాంగం అని, ఇప్పుడు ఈ కొత్త పదాలకి ఎందుకు వెసులుబాటు ఇస్తుందో నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు ఒక మాటకు చెప్పాలంటే ఆ రోజు లోకేష్ గారి పాదయాత్రలో కూడా క్యాడర్ కానీ కార్యకర్తలు నాయకులు వీళ్ళందరూ మనోధైర్యాన్ని కోల్పోయి ఉన్నప్పుడు ఆయన ఒక ఆత్మస్థైర్యాన్ని నింపడానికి రెడ్ బుక్ అన్న దాంతో ఒక ఆత్మస్థైర్యాన్ని నింపారు. తర్వాత అధికారం వచ్చిన తర్వాత మనం ఏదో అంటున్నాం అందరూ రెడ్ బుక్ రాజ్యాంగం అని, వాస్తవానికి అదే చెప్తున్నాను, వీళ్ళు వాళ్ళని వాళ్ళని వీళ్ళని తప్పుపడ్డం.
దాన్ని తప్పు పడుతున్నారు కదా వైసీపీ.
అలాగే ఇప్పుడు కార్యకర్తల నాయకులకి మనోధైర్యం ఇవ్వడానికి వీళ్ళు కూడా అదే యాప్ లాంచ్ చేస్తున్నారు. రేపు పొద్దున ఏం జరుగుతుంది అన్నది హైపోతికల్ ఈక్వేషన్. ఇరవై తొమ్మిదిలో రాజు అవడం మంత్రి అవడం తర్వాత పర్యవసానాలు. ప్రజెంట్ అయితే ఏమీ చేయలేరు, అదైతే గమనించుకుని ఈ ఐదు సంవత్సరాలు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు కూటమి ప్రభుత్వంకి నూట అరవై నాలుగు ఎప్పుడైతే అప్పచెప్పారో పదకొండు స్థానాలకు పరిమితమైన దగ్గర వరస్ట్ కేస్ సినారియోలో ఒకసారి ఓడిపోతే ఎలా అన్న ఒక హైపోతికల్ ఈక్వేషన్లో డ్రైవ్ అయ్యి ఎప్పుడైనా సరే క్రిటిసిజం నుంచి సక్సెస్ వస్తుంది. అంతేకాని సక్సెస్ మోడ్లోనూ ఉన్నాం మేము గ్యారంటీగా మేమే అధికారంలోకి వస్తాం అన్న అష్యూరెన్సెస్ని ఎలక్షన్ ఇంజనీరింగ్ అంటాం. ఒక రోజు ముందు నిర్ణయించే పరిస్థితులకి చాలా ఎలక్షన్స్ చూసాం. కానీ ఇవాళ హైపోతికల్గా ఇవాళ నుంచే మేము అధికారం నెక్స్ట్ మాదే అన్న కాన్సెప్ట్లో డ్రైవ్ అయితే పెరుగుట విరుగుట కొరకే అన్నది కూడా ఒక చేతావనీయే. ఇవాళ మీరు యాప్ త్రూగా మీ కార్యకర్తలకి ధైర్యం నింపడానికి ఎస్ మీరు ఇలాంటివి అప్లోడ్ చేయండి. ఎందుకంటే సెంట్రల్ మానిటరింగ్ ఇప్పుడు గతంలో ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నప్పుడు ఇంటెలిజెన్స్ వాళ్ళు ఎక్కడికక్కడ అప్డేట్ చేస్తారు ఏదైనా ఇష్యూ ఉన్నప్పుడు. ఇప్పుడు ఒక అపోజిషన్ లీడర్గా ఆయనకి నియోజకవర్గ ఇన్ఛార్జీలు వీళ్ళందరితోని కన్నా ప్రైమ్ ఆఫ్ ఫేస్ అప్డేట్ కావాలి కదా. ఇప్పుడు అతను వ్యక్తి ఏమనుకుంటున్నాడు అంతే, నియోజకవర్గ ఇన్ఛార్జ్ స్పాంటేనియస్గా అక్కడికి వెళ్ళొచ్చు వెళ్ళకపోవచ్చు, అక్కడ విషయాన్ని ఏదో విధంగా తాగునింతానికి రెండు మూడు పదాలు యాడ్ చేయడం ఉంటుంది. అదే ఇష్యూ జరిగిన వెంటనే వీడియో అప్లోడ్ చేసాడు అనుకోండి, వాస్తవం ఇతను చెప్పిన దానికి ఇన్ఛార్జ్ చెప్పిన దానికి ఆ డిస్క్రిమినేషన్స్తో తర్వాత జరగబోయే పరిణామాలు ఈజీ అవుతాయి. అది
అంటే అన్ని జగన్ చూస్తున్నారు అని ఒక భరోసా ఇవ్వడం కార్యకర్తలు.
ఇండైరెక్ట్గా అదే కదా సార్. ఇప్పుడు గతంలో నాయకులతోనూ కార్యకర్తలను మమేకం అవ్వమని జగన్మోహన్ రెడ్డి అన్న దగ్గర ఇవాళ ప్రతి ఇష్యూని స్పాంటేనియస్గా రియాక్టివ్ మోడ్లో నాయకులకి ఏమైనా ఇమీడియట్గా పరిగెట్టుకుని వెళ్ళడం, ఓదార్చడం, సంఘీభావాలు ఇవ్వడం అండ్ నేనున్నాను భరోసా ఇవ్వడం, ధైర్యం ఇవ్వడం, ఇది అధినాయకుడని చేసే పని అది. అంటే
అంటే యాప్ ద్వారా ఇప్పుడు ఏంటి, ఏం జరుగుతుంది యాప్ ద్వారా?
ఏమీ జరగదు ఇప్పుడు. అలా స్పందన కార్యక్రమానికి ప్యారల్గా పవన్ కళ్యాణ్ గారు కూడా కాగితాలు అవి తీసుకునేవారు, జ్ఞాపకం ఉందా మీకు?
హ్మ్. హ్మ్. అవును.
సో ఆ స్పందన కార్యక్రమం ఉంటుంటే ఇది ఎందుకు అనుకున్నాం. ఇప్పుడు అధికారం వచ్చిన తర్వాత దాని అవుట్కమ్ కనుక ఒక రెండు మూడేళ్ళ తర్వాత కనబడింది అనుకోండి, ఒక పర్పస్ఫుల్గా ఒక పార్టీ చేసిన పని అవుట్కమ్ ఇదని డిస్కస్ చేయొచ్చు.
హ్మ్. అంటే రెడ్ బుక్ ఫార్మాట్ అనేది సక్సెస్ ఫార్మాట్గా వీళ్ళు భావిస్తున్నారు.
అదని నేను చెప్పనండి. రెడ్ బుక్ సారాంశం ఏంటంటే, ఇప్పుడు మనం అందరం చాలా రోజులు బట్టి విశ్లేషిస్తుంది ఏంటంటే, ఒక స్థానికంగా ఉన్న నాయకులు అండ్ స్థానికంగా ఉన్న అక్కడ ఉన్న నియోజకవర్గంలో ఉన్న ప్రజలకి ఎవరి వలన ఇబ్బంది కలిగింది, ఉదాహరణకి అధికారుల వలన లేకపోతే పోలీసు వ్యవస్థ వలన ఇలా ఉంది, అధినాయకుడు దృష్టికి వచ్చి అధినాయకుడు కనుక కన్విన్స్ చేయడం అనుకోండి, it is dead against for our party leaders, ఈ విధంగా సఫర్ అవడం తప్పు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు వాళ్ళ మీద అధికారం ఉన్నప్పుడు ఇన్స్టెంట్ రియాక్టివ్ మోడ్ కనుక చూపించగలిగారు అనుకోండి, ఇప్పుడు కార్యకర్తలు వేసి మన అధికారం వస్తే మనకి జరుగుతుంది, పైపచ్చి అధికారం వచ్చిన తర్వాత వీడు ఇప్పుడు ఆటలు సాగవు, అలాంటివి ఒక భరోసా వస్తుంది.
హ్మ్.
అంతేకాని ఆడనే అక్కడే ట్రాన్స్ఫర్ అవ్వకుండా అక్కడే కూర్చోబెట్టి ఆడుతున్న మళ్ళీ నెత్తి నొప్పులు బాధలు. వైఎస్ఆర్సీపీలో ఏముంది, మీ మీ కార్యకర్తలు అయితే చెప్పండి రెండు కొడతాం, వాళ్ళు అయితే చెప్పండి నాలుగు కొడతాం అంటే, ఎమ్మెల్యే చెప్పిన తర్వాత కూడా రెండు కొట్టడానికి మేము ఎందుకు పట్టుకెళ్ళాలన్న దగ్గర చాలామంది లాండ్ ఆర్డర్కి చెప్పాలంటే ఇండైరెక్ట్గా స్ట్రైట్ లైనే ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
కానీ అక్కడ మిస్యూటిలైజ్ అయిందా ఏమిట్లేదు దాని మీద క్రాస్ చెక్ లేదు, ఇన్స్టెంట్ ఇన్ఫర్మేషన్స్ కూడా తీసుకోలేదు.
హ్మ్. హ్మ్.
సో ఓవరాల్గా నాయకుల వలన సఫర్ అయిన కేడర్, కేడర్ వలన సఫర్ అయిన నాయకులు అన్న దగ్గర ఇప్పుడు సఫర్ అవుతున్న సర్కమాస్టెన్సెస్లో భరోసా ఇవ్వాల్సిన బాధ్యత అధినాయకుడిగా ఉంది కాబట్టి ఒక యాప్ రూపంలోనో లేకపోతే ప్రత్యక్షంగా అతను రెండు సంవత్సరాల తర్వాత పాదయాత్ర అది మొదలెట్టబోతున్నాడు, దానికి అప్పటికే పలానా పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి సార్ అని లిస్ట్ అవుట్ అయిందనుకోండి, ఇన్స్టెంట్గా ఆడికి వెళ్ళి కలిసి వాళ్ళకి సంఘీభావాలు ప్రకటించడానికి వాటికి వెసులుబాట్లు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
దానికోసం ఈ ప్రయత్నాలు, అంతకన్నా
అంటే ఇది అసహనం అనుకోవాలా లేకపోతే ధైర్యమా? రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేము వస్తామనే ధైర్యమా, లేకపోతే కార్యకర్తలు ఏమవుతారు, వాళ్ళ భవిష్యత్తు ఏమిటి, అసలు పార్టీలో ఉంటారా ఉండరా, పార్టీ భవిష్యత్తు ఏంటి అనే ఒక అసహనమా ఇది జగన్మోహన్?
అది రెండు కాదండి. ఇప్పుడు భయం పెడుతున్న దగ్గర ఇప్పుడు స్థానికంగా ఈ ఫ్యాక్షన్ గొడవలు లేకపోతే ఒక నియోజకవర్గంలో ఓ తెలుగుదేశం వర్సెస్ వైఎస్ఆర్సీ తగుల్లో ఒక్కసారి మొదలైంది ఆగుతుందా ఆగదా అన్న దగ్గర తెల్లారులేస్తే మోకాలు చూసుకునే దగ్గర చాలామంది పాజిటివ్ అవుతారు, ఊర్లో పెద్దలు అవుతారు.
హ్మ్. హ్మ్.
కానీ ఇంకా ఫ్రిక్షన్స్ ఎక్కువ అవుతున్నాయి అనుకోండి, అప్పుడు ఎక్కడో దగ్గర ఎవరో ఒకరు పరంగా ఒక భరోసా అన్నది ఇవ్వాలి కదా. ఇప్పుడు సే ఫర్ ఇన్స్టెంట్ ఒక ఇష్యూ అక్కడ పాప పోయిన వెంటనే ఇన్ఛార్జ్కో లేకపోతే అక్కడ ఉన్న నియోజకవర్గంలో ఉన్న సంబంధించిన నాయకులకో పరిగెట్టుకు వెళ్ళమని చెప్పడానికి కూడా ఒక వెసులుబాటు కావాలి కదా.
హ్మ్. అవును.
Until then you won't create an mechanism, it's very difficult.
అవును.
So ఆ మెకానిజం క్రియేట్ చేసుకుంటాడు అనుకోవాలి, అంతకన్నా ఇంకేం లేదు.
హ్మ్. ఓకే. ఇప్పుడు చంద్రబాబుకి పెద్దిరెడ్డికి పాత గొడవలు ఉన్నాయి కాలేజీల్లో, అవి ఏం మాట్లాడారో మనం జగన్మోహన్ రెడ్డి గారు చూసాం మనం. అంటే మిథున్ రెడ్డిని ఆ పాత గొడవల్లో, పెద్దిరెడ్డి చంద్రబాబు పాత గొడవల్లోనే మిథున్ రెడ్డిని లిక్కర్ స్కామ్లో ఇరికించారని భావిస్తున్నారు మీరు?
<laughs> అంటే ఇప్పుడు పొలిటికల్ ఏరాలో ఎలా తయారైందంటే సార్, టిట్ ఫర్ టాట్ రాజకీయాలకి తెరలేపేశారు. ఇప్పుడు ఏమవుతుందంటే లిక్కర్ స్కామ్ అంటే ప్రాస్పెక్టివ్ ఆఫ్ వైఎస్ఆర్సీపీలో ఏంటంటే మీరు ఏది ప్రూవ్ చేయలేరు, కేవలం పాత వెంజెంటాస్తో ఇతన్ని అరెస్ట్ చేశారు. పాత వెంజెండా ఏంటంటే అని చెప్తున్నారు.
అని జగన్మోహన్ రెడ్డి గారు చెబుతున్నారు ఇప్పుడు.
పాత వెంజెండా ఏంటి? ఈ పెద్దిరెడ్డి గారు యూనివర్సిటీలో, ఎస్వి యూనివర్సిటీలో చదువుకున్నప్పుడు కాంటెంపరేటరీ పాలిటీషియన్స్ చేసిన ముఖ్యమంత్రి గారు, ఈరోజు ముఖ్యమంత్రి గారు అది కానీ ఆ రోజుల్లో ఆయన స్టూడెంట్ లీడరు అని ఎదిగే కార్యక్రమంలో యువతలు ఇప్పుడు ఈ పీడియూలు జే ఇలాంటివి రెండు మూడు ఉంటాయి కదా సంఘాలు, ఎస్ఎఫ్ఐ ఇలాంటివి, అందులో ఇటే ఆటో వాళ్ళు ఎలాగైనా కొట్టుకోకుండా యూనివర్సిటీలో లేము కదా మనం అని అంటారు కదండి.
స్టూడెంట్ లీడర్. అవును అవును అవును
ఏబీవీపీ వాళ్ళు ఎస్ఎఫ్ఐ వాళ్ళు కొట్టుకోకుండా ఉన్న యూనివర్సిటీలు అయితే నేను చూడలేదు.
విద్యార్థి సంఘాల్లో ఎక్కువగా అవే జరుగుతాయి కాబట్టి.
నేనైతే నేను మూడు యూనివర్సిటీలో చదివినండి, నాకు తెలుసు, నేను చదువు కొట్టుకుని చచ్చేవాళ్ళం. సో ఈ ఫ్రిక్షన్స్లో ఏమో ఇప్పుడు ఎలా అంటే కర్రం అంటే కాము పాము కోపం, మెగమంటే కప్ప కోపం అన్నట్టు చంద్రబాబు నాయుడు గారికి పజిల్ వేసాడని చెప్పాలి. ఇప్పుడు అలా సినిమాలో చూడండి, శివప్రసాద్ రెడ్డి గారు దివంగతులైన మాజీ ఎంపీ గారు, నితిన్ రెడ్డి సినిమా ఒకటి ఉంటుంది, అందులో నితిన్ రెడ్డి నేను కొట్టాను అంటాడు, లేదా నన్ను కొట్టలే కొట్టలేదని చెప్పుకోవాలి.
అవును, చిత్తూరు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఎక్స్ప్లెనేషన్ నన్ను కొట్టలేదు, ఆఫ్టర్ ఆల్ ఆయన నన్ను కొట్టడానికన్నా ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ ఓ బాధ, ఇవ్వబోయిన ఓ బాధ. సీఎం రమేష్ గారు అలాంటి వాళ్ళు ఏదో ప్రెస్ మీట్ పెట్టి చెప్తున్నారంటే వీళ్ళు ఏమైనా ఆ యూనివర్సిటీలో టెన్యూర్లో ఉన్నట్టు వల్ల, లేదా చంద్రబాబు గారు ఏమైనా ఇది ఇచ్చారా? సో ఇవన్నీ గమనించుకొని ఏం చేస్తున్నాం, ఎక్కడికి వెళ్తున్నాం అన్నది చూసుకోగలిగితే ఇక్కడ ఏంటంటే అడుసు తొక్కనేలా కాలు కడగనేలా అన్న సామెతకి దగ్గరగా ఈయన గారు సైకోలు రాక్షస పాలన ఆయన దేశ విదేశాలు తిరిగి కూడా అక్కడ హ్యూమిలియేషన్కి ఎప్పుడైతే పెద్దపీట వేశారో జగన్మోహన్ రెడ్డి, ఈయన అదే హ్యూమిలియేషన్ పందాన్ని ఎత్తుకున్నాడు. గతంలో మీరు చంద్రబాబు నాయుడు గారి ప్రస్తావనలు ఎప్పుడూ చేయని Jaganmohan Reddy all of a sudden out of the box. ఎందుకంటే సరెండరింగ్ పాలిటిక్స్ చేస్తున్న పవన్ కళ్యాణ్ని మొన్నటిదాకా ఏమనుకున్నాడంటే ఇతను రెచ్చగొడితే కూటమికి వెళ్ళకపోతే మన పని సులువు అవుతుంది అనుకున్నాడు. ఇప్పుడు వీళ్ళందరూ ఒకే దేవుడి సన్నిధానంలో కూర్చున్నట్టు కూర్చుని నువ్వు దద్దోజనం తింటే నేను పెసరట్టు తింటాను అనుకునే పరిస్థితి వీళ్ళకు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఎవరితో యుద్ధం చేయాలి భావితర రోజుల్లో అన్న దగ్గర చంద్రబాబు నాయుడు గారినే హైలైట్ చేసుకుంటూ దాంతోనే నువ్వు నేనా రాజకీయానికి తెరలేపుతున్నాడు అతను.
అవును. అంటే మిథున్ రెడ్డి విషయంలో మిథున్ రెడ్డి పాత్ర ఉంది అనే అనుమానంతో ఆయనకి యాంటిసిపేటరీ బెయిల్, ముందస్తు బెయిల్ కూడా సుప్రీంకోర్టు ఇవ్వలేదు. ఆల్రెడీ అరెస్ట్ అయ్యారు, ఏ ఫోర్గా ఉన్నారు. ఇంత క్లియర్గా కనిపిస్తుండగా ఇటువంటి వ్యాఖ్యలు ఎట్లా, ఎంతవరకు సమంజసం?
అంటే ఇప్పుడు అభియోగం మోపి దానికి ప్రూవ్ చేయడానికి సర్టన్ పీరియడ్ ఆఫ్ టైం ఉంటుంది. ఇప్పుడు ప్రూవ్ ప్రూవే కాకుండా అభియోగాలతో రిమాండ్లో ఉన్నాడు కాబట్టి ముద్దాయి దోషి, లిక్కర్ స్కామ్ అంతా ఇతనే చేసాడు అనడం ఎంతవరకు సమంజసం?
నిర్దోషం కూడా చెప్పలేం కదా, మన కేసు నడుస్తుంది.
నడుస్తుంది, నేను నిర్దోషని చెప్పట్లే, ముద్దాయిని అంతగానే చెప్పట్లే. అభియోగం మోపబడిన Mithun Reddy he has to today ఇవాళ బెయిల్ పిటిషన్ ఉంది, ఏం జరుగుతుందో చూడాలి. సో మోర్ ఓవర్ ఇక్కడ కంటిన్యూస్గా ఏదో నేను చెప్పాను కాబట్టి మీ పేరు, మీరు చెప్పారు కాబట్టి ఇంకోటి పేరు, విజయసాయి రెడ్డికి కోపం వచ్చినప్పుడు నాలుగు రోజులు వెళ్ళి నలుగురు పేర్లు చెప్తున్న దగ్గర ఎంక్వైరీ నడుస్తుంది.
సిట్ అనేది ఒక కన్ఫిస్కేటెడ్ ఫిగర్. ఎస్, ఇంత ఐడెంటిఫై చేసాం, ఇది దొరికింది, దీని మీద మేము ప్రతిచర్యలో ఉన్నది ఈ రోజు దాకా ఎస్టాబ్లిష్ కాలేదు. సిట్ ఎంక్వైరీలో నలభై మందిని ముప్పై మందిని అరెస్ట్ చేసిన తర్వాత ముప్పై నాలుగు కోట్లు సీజ్ చేసాం, తర్వాత అరవై నాలుగు కోట్లు సీజ్ చేసాం. ఈ ఇవి చెప్పడమే తప్ప నేను ఏదో పదకొండు కోట్లు ఏదో ఫామ్ హౌస్లో దొరికాయని చెప్పి, అదే ఆ కాలేజ్ అతనిది టాప్ ఫైవ్లో ఉన్నాడు తెలంగాణలో, సిఈసి సీట్లు అవన్నీ not less than పది పదిహేను లక్షలు ఉంటాయి. సో ఇవన్నీ దగ్గర ఇవాళ నారాయణ గారిని అడగండి, మీకు తెలుగుదేశం వాళ్ళకి తెలుస్తుంది. డబ్బులు తీసుకోకుండా ఏమైనా సీట్లు ఇస్తాడేమో అనుకోండి ఒకసారి. నారాయణ చైతన్య కాలేజీలు ఇంజనీరింగ్ టాప్ ఫైవ్లో ఉన్నాడు తెలంగాణలో, సిఈసి సీట్లు అవన్నీ not less than పది పదిహేను లక్షలు ఉంటాయి.
ఓకే, ఇప్పుడు దాని గురించి
సో ఇవన్నీ దగ్గర ఇవాళ నారాయణ గారిని అడగండి, మీకు తెలుగుదేశం వాళ్ళకి తెలుస్తుంది. డబ్బులు తీసుకోకుండా ఏమైనా సీట్లు ఇస్తాడేమో అనుకోండి ఒకసారి. నారాయణ చైతన్య కాలేజీలు ఇంజనీరింగ్ కాలేజీలు ఇవన్నీ చూడట్లేదా?
ఓకే, ఇప్పుడు దాని గురించి నేను అడగబోతున్నాను. ఇప్పుడు ఇప్పుడు లేటెస్ట్గా ఈ ఏపీ లిక్కర్ స్కామ్కి సంబంధించి ఫిజికల్గా డబ్బు కూడా పదకొండు కోట్లు డబ్బు కూడా హైదరాబాద్లో లభ్యమైంది. అంటే ఇప్పటిదాకా కాదు, ఏపీ లిక్కర్ స్కామ్కి సంబంధించి అదేగా చెప్తుంది సిట్టు.
అది ఏ లిక్కర్ స్కామ్ అది దొరికింది అని మీరు చెప్తే అది ఎలా అవుతుంది? ఇప్పుడు ఆ కాలేజీ ఏదైతే ఉందో, నేను రెండు విషయాలు చెప్తా సార్.
ఇప్పుడు ఇప్పటిదాకా పన్నెండు మంది అరెస్ట్ అయ్యారు. ఇప్పుడు
ఇందులో కాలేజీకి సంబంధించిన అంశంలో రాజకేశరెడ్డి అనేది ఒక హాస్పిటల్లో వాళ్ళ wife partner, one of the director.
Vijender Reddy సంబంధించి
అది తీగల కృష్ణారెడ్డి గారు అల్లులు. ఇది తీగల కృష్ణారెడ్డి గారి మూలాలు ఎక్కడి నుంచి? తెలుగుదేశం నుంచి. రాజకేశరెడ్డి బిజినెస్లన్నీ ఒక పక్క తీగల కృష్ణారెడ్డి అంటే తెలుగుదేశం మూలాలు, ఇప్పుడు చిన్ని ఎవరైతే కేశినేని చిన్ని ఉన్నాడో విజయవాడలో ఆయనతో సంబంధాలు, ఆయనతో బిజినెస్లు. So end of the day ఈ మాల్ ప్రాక్టీసెస్కి ఎక్కడి నుంచి తరలేపబడింది అన్న దగ్గర చూసుకోగలిగితే, ఇప్పుడు ఈ కా ఫామ్ హౌస్లో దొరికిన డబ్బులు కాలేజీకి సంబంధించిన డబ్బులు మా కాలేజీ కాదో, లేకపోతే మా కాలేజీవో, లేకపోతే ఈడేవో డబ్బాలు ప పన్నెండు డబ్బాల్లో పదకొండు కోట్లు అంటే పదకొండు అన్నది ర్యాగింగ్ బాగుంది కాబట్టి పదకొండు కోట్లు దొరికాయని చెప్పే దగ్గర నాకు తెలిసినంత వరకు నేను మీతో డిబేట్ చేసినప్పుడల్లా పదకొండు పదకొండు అన్నట్టుగా చెప్పుకోవడం కాదు కదా.
అంటే పదకొండు పదకొండు
నేను మీతో డిబేట్ చేసినప్పుడల్లా ఒకటి ఆలోచిస్తుంటాను, మీరు ఒక సీనియర్ జర్నలిస్టు, మీ స్థాయికి నేను మాట్లాడగలను లేదని. ఎందుకంటే ఇప్పుడు మీకు నాకు తెలిసిన విషయాలు ఉంటాయి. ఇప్పుడు ఎలక్షన్ సందర్భంగా కొన్ని కార్లోను వ్యాన్లోను జీపుల్లోనూ అట్లా డబ్బులు తరలిస్తూ ఉంటారు, పోలీస్ అధికారులు పట్టుకుంటారు. నెక్స్ట్ చేసేది ఏంటండి, IT డిపార్ట్మెంట్కి సరెండర్ చేస్తారు ఆ క్యాష్ని. చేసిన తర్వాత పలానా వాడిది ఎక్స్ లేకపోతే వై అన్నది వాడి దగ్గర ఆ క్యాష్ ఏ రూపంలో వచ్చిందో I T and enforcement director establish చేసి చెప్తుంది. అప్పటిదాకా నీకు నచ్చినట్టుగా సిట్లో అలా వాడు ఎల్లయ్య గారు పుల్లయ్య పేరు చెప్పాడు, పుల్లయ్య ఎల్లయ్య కలిపి ఫామ్ హౌస్లో డబ్బులు ఉన్నాయని చెప్తే వెళ్ళో పట్టుకున్నాం అంటే నేను మీరు కాదు కదా. ఇప్పుడు ఈ కాలేజీ ఏదైతే ఉందో అతను ఎక్స్ప్లెనేషన్ ఏముంటుంది, ఆ కాలేజీలో పార్ట్నర్ కాకుండా వాళ్ళ వైఫ్ ఏమో మా హాస్పిటల్లో వన్ ఆఫ్ the director, దీనికి దీనికి మాకేం సంబంధం, ఇది మా కాలేజీకి సంబంధించిన డబ్బులు, ఎన్ఆర్ఐ సీట్లు ఎంత ఉంటాయి, ఇవాళ కా ప్రైవేట్ కాలేజీలో సీట్లు ఎంత ఎంత ఉంటాయి, పది పదిహేను లక్షలు లేకుండా ఏ సీఈసీలు ఇవన్నీ ఉన్నాయి ఒకసారి కనుక్కోండి, నాలుగు ఎన్ఆర్ఐ సీట్లు ఎంత ఉంటాయి ప్రాతిపదిక మీద, ఇవన్నీ గమనించిన తర్వాత అప్పుడు ఒక IT department కాదట ఇది కాలేజీ ఫైండింగ్స్ కాదు, ఈ రాజకేష్ రెడ్డి గారే దాచిన డబ్బులు అని చెప్తే అప్పుడు మీరు అన్నవన్నీ మాట్లాడదాం. అప్పుడు మిథున్ రెడ్డి
అంటే రాజకేష్ రెడ్డికి విజేందర్ రెడ్డి వర్ధమాను వీళ్ళకి ఆ సంబంధాలు కూడా ఎస్టాబ్లిష్ చేస్తుంది కదా సిట్టు. అంటే సిట్టు నే మనం శంకిస్తే ఎట్లా ఒక దర్యాప్తు సంస్థని?
ఇప్పుడు మీరు ఉన్నారు సార్, మాజీ ఈటీవీ ఎంప్లాయీ, మీరు ఈనాడు పనిచేశారు, ఇవాళ మీరు స్వతంత్రంగా ఒక ఛానల్ పెట్టి పని చేసుకుంటున్నారు. సే ఫర్ ఇన్స్టెంట్ మీరు ఒక ఒక పార్టీకి అఫిలియేషనో లేదా ఒక పార్టీ పరంగా చేస్తున్నారని ఒక అభియోగం మీ మీద వచ్చిందనుకోండి, దానికి ఏంటి మీకు ఈనాడులో అంత సంబంధాలు ఉండి ఇదేంటి మన విభిన్నంగా పచ్చ మీడియా పందాలు కాకుండా వేరే పందాలు ఎందుకు చేస్తారని కూడా మిమ్మల్ని ప్రశ్నించడం అనుకోండి, దానికి ఏం సమాధానం ఉంటుంది? ఎవరి విధి విధానాలు వాళ్ళవి. అలాగే మీరు ఈటీవీ నుంచి ఒక స్టాఫ్ను రిటైర్ అయిన వాళ్ళు ఇద్దరిని ముగ్గురిని మీరు పెట్టుకున్నారు అనుకోండి, అదే రిటైర్ అయిన వాళ్ళు పెట్టుకునే పాలసీ ఉందా? సో ఎవరి పని వాళ్ళు చేస్తున్న దగ్గర ఒక అప్రహెన్షన్స్ వచ్చినప్పుడు వాటిని కన్సెన్సస్తో ప్రూవ్ చేయాలి. ఇప్పుడు రాజకేష్ రెడ్డికి జీవితంలోనూ రాజ్యాంగం ప్రకారం ఎవడు బిజినెస్లు చేయకూడదు. లిక్కర్ స్కామ్ అంటే ఇప్పుడు నేను మొన్న డిబేట్లో కూడా చెప్పాను మీకు, నాలుగు కంపెనీలకి ప్రైవేట్ పరంగా కాకుండా మీరు అమ్మడానికి వెసులుబాటు లేకుండా గవర్నమెంట్ కొంటుంది, టెండర్ అంతా గవర్నమెంట్కే వచ్చింది, మీరు స్పిరిట్ తీసుకొనాలి అండ్ వ్యాపారం చేయాలి అన్నప్పుడు ఎవరి దగ్గర డబ్బులు లిక్విడ్ కావాలని ఉంటాయి? నలుగురు చేతులు అందరినీ అప్పులు అడుగుతారు. అప్పులు అడిగిన వాళ్ళందరూ ముద్దాయిలు కేసు వేయాలంటే ఇప్పుడు మిథున్ రెడ్డి విషయంలో మీరు చూడండి కావాలంటే ఆదాన్ ప్రోడక్ట్స్ త్రూగా ఐదు కోట్లు ట్రాన్సాక్షన్ జరిగిందన్నారు ఆదాన్ డిస్టిలరీస్లో.
ఆదాన్ డిస్టిలరీస్.
సబ్సిక్వెంట్ డెవలప్మెంట్లో ఐదు కోట్లు ఆదాన్ డిస్టిలరీస్ రివర్స్ ఎంట్రీ ఉంది మిథున్ రెడ్డికి. ఇవాళ ఆ ఛార్జ్ షీట్లు వేసిన దానికి కౌంటర్ ఎఫిడవిట్ సబ్మిట్ చేసింది గౌరవ న్యాయస్థానానికి. సో ఇట్లాంటివి అంట్లందరినీ it's not proved, how can be blame? So వాస్తవాలు. ఇంకోటి,
అంటే కమిషన్లు ఇచ్చే వాళ్ళకే ఆర్డర్లు, దాంతో మెయిన్ బ్రాండ్లు అన్నీ పక్కకు పెట్టారు.
మెయిన్ బ్రాండ్లు అమ్మట్లే కదా ఫస్ట్ థింగ్. ఎవడో గోవిందప్ప మీద కేసు అదే కదా, బ్రాండ్లు అమ్మనివ్వకుండా ఉన్నందుకు కమిషన్ తీసుకున్నాడని. బ్రాండ్లు అమ్మనివ్వకపోతే కమిషన్ ఎక్కడి నుంచి వస్తుంది? అలా తలా తోకలేని కేసులు ఉన్నాయి. ఉదాహరణకి ఇప్పుడు ఈ సిట్ ఫైండింగ్స్లో మీరు పదకొండు కోట్లు ఇది రాజకేష్ రెడ్డివి అని ఎస్టాబ్లిష్ అయ్యేదాకా ఇంత ఎస్టాబ్లిష్మెంట్స్ ఉన్న వీలవా వాళ్ళవా అన్నది హైపోథెటికల్గా E D and I T department has to establish. ఎందుకంటే అంత లిక్విడ్ ఫార్మ్ ఆఫ్ క్యాష్ని ఓ దగ్గర కన్సాలేటెడ్గా ఉండడం కూడా వాళ్ళు they have to face lot of jungle rooms. రెండోది, ఇప్పుడు మీరు ఈ మిథున్ రెడ్డి అంశంలో చూసుకున్నప్పుడు ఒక వైట్ ట్రాన్సాక్షన్ జరిగింది అన్న దగ్గర ఈ అభియోగాన్ని మోపుతూ ఎక్కడ ప్రూవ్ చేస్తారు? ప్రూవ్ చేయకుండా అన్నదప్పుడు ఖచ్చితంగా పెద్దిరెడ్డి గారి పాత ఇష్యూవే అన్న దగ్గర అది లీడ్ అయ్యి జగన్మోహన్ రెడ్డి గారు ఆ విధంగా మాట్లాడారు.
ఓకే, అంటే ఇప్పుడు చూస్తుంటే పన్నెండు మంది అరెస్ట్ అయ్యారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు దాకా వస్తు రాబోతోంది. ఎనీ టైం జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అవ్వచ్చు అనేది గత కొన్ని వారాల నుంచి కూడా మనం చూస్తాం. ఇప్పుడు లేటెస్ట్గా గవర్నర్ని కలవడం, వాళ్ళు దంపతులు భార్య భర్తలు ఇద్దరు, జగన్మోహన్ రెడ్డి గారు భారతి గారు, అంటే ఒక భయం అనేది స్టార్ట్ అయిందంటారా? ఎందుకంటే గతంలో కూడా ఆయన అరెస్ట్ అయ్యారు, జైల్లో ఉన్నారు. ఇప్పుడు నెక్స్ట్ అరెస్ట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయా?
ఇప్పుడు గవర్నర్ని కలిస్తే ఏం చేస్తారు సార్? గవర్నర్కు ఉన్న కెపాసిటీ ఏంటి? మహా అయితే బీజేపీ పాలిత ప్రాంతాల్లో వాళ్ళు అలర పెట్టమంటే అలర పెట్టాలి కానీ లేదంటే ఈ ఫెడరల్ సిస్టంలో గవర్నర్కి అంత డిస్క్రిషన్సే ఉండవు. రెండోది ఏంటంటే ఇప్పుడున్న సర్కమాస్టెన్సెస్లో వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అవ్వడానికి ఈయనకి మాత్రమే చాలా సువర్ణ అవకాశాలు ఉన్నాయి. సో డెఫినెట్గా ఆ ప్రాస్పెక్ట్లో ఢిల్లీలో మాజీ ముఖ్యమంత్రి స్థాయిలో గవర్నర్ గారు అబ్దుల్ నజీర్ గారు, ఎందుకంటే మీరు సుప్రీంకోర్టు తీర్పులు ఇలాంటివన్నీ గమనిస్తే సముచిత స్థానాలు అందరికీ సురక్షితంగా ఇవ్వబడ్డాయి.
ఎవరికి? ఈ గవర్నర్ అబ్దుల్ నజీర్కి.
And over obediency and perfect ఈక్వేషన్స్లో వాళ్ళు రాజ్యసభకు ఫ్లోర్ మేనేజ్మెంట్ చేసే పరిస్థితుల్లో అమిత్ షా గారికి చేదోడుగా వాదోడుగా ఉండేది ఈ నజీర్ గారు లాంటి వ్యక్తితో మాత్రం.
అయితే ఇది తెలిసిన లాభం ఏమిటి? పెద్ద బలం కూడా లేదు కదా వీళ్ళకి, వైసీపీకి.
ఉన్న కాటికి కలిగిన కాటికి కలో గంజి అన్నప్పుడు నాలుగు చేతులు పడాలి కదా. రాజ్యసభలో స్ట్రెంథన్ బెంచ్ ఎవరిది ఉంది? అపోజిషన్దే ఉంది. సో అలాంటి దగ్గర ఎలక్ట్రల్ కాలేజీలో ఒక ఓటైనా సరే దాని వాల్యూ ఎంత ఉంటుందో తెలుసు కదా. మీరు రాష్ట్రపతి గారి ఎన్నికను ఉపరాష్ట్రపతి గారి ఎన్నికల్లో ఎలక్ట్రల్ కాలేజీలో ఒక్కొక్క ఎంపీకి ఉన్న కెపాసిటీ ఎంత, ఎంత ఓటు సామర్థ్యం ఎంత, ఆ ఒక్క ఓటు డెఫినెట్గా వైటల్ రోల్ ప్లే చేస్తుంది కదా. సో ఈయనకున్న రాజ్యసభలో ఏడు, ఈయన దగ్గర నుంచి ఎత్తుకెళ్ళిపోయిన వాళ్ళు ఈ పాత మాట వినొచ్చు, కొత్త మాట వినొచ్చు, ఎన్డీఏ కూటమిలో వాళ్ళు ఉన్నా మిగిలిన వాళ్ళు అందరూ ఈయన దగ్గర ఏడుగురు ఉన్నారు కదా దగ్గర దగ్గర.
రాజ్యసభలో వీటో పవర్ ఎంత కాదన్నా జగన్మోహన్ రెడ్డికి ఇంకా కంటిన్యూ అవుతుంది. మా అయితే విజయసాయి రెడ్డి ఇంకో ముగ్గురు ఏదో ఎత్తిపోతల పథకంలో అవతల పోవచ్చు కానీ, సో ఈ కన్సెన్సస్ ఉన్నప్పుడు డెఫినెట్గా ఆయన ముందు చూపుగా లాబింగ్ అనుకోవచ్చు కదా.
ఉమ్.
మీరు ఇప్పుడు గవర్నర్ని కలిస్తే
అంటే ఉపరాష్ట్రపతి ఎంపిక విషయంలో, ఎన్నిక విషయంలో ఈయన కీలక పాత్ర పోషించబోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అని మీరు భావిస్తున్నారు.
నేను కీలక పాత్ర అనట్లే, ఒక ఫోర్కాస్ట్ కరెక్ట్ అవ్వచ్చు. Probabilities are very high for Abdul Nazeer గారికి. ఆయనకి గవర్నర్ నుంచి నెక్స్ట్ ప్రమోషన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి వైస్ ప్రెసిడెంట్ అవ్వడానికి. దానికి తోడు ఆయన ఆరోగ్యం పోలేదు, కలవడానికి వెళ్ళాడు, రెండు కలిపి that's what I mean. అంతే, otherwise one and half hour laborious discussions ఏముంటాయి అతనితో.
అంటే అరెస్ట్ అవ్వము అనే ఒక ధైర్యం, అదే కారణం అంటారా?
ఇప్పుడు నేను అదే చెప్తున్నాను సార్,
ధైర్యం అంటే మోడీ షా బయటపడేయగలరు అనే ఒక ధైర్యమా?
ఎందుకు ఏముందని పడేయాలి ఆయన్ని? ఇప్పుడు ఉదాహరణకి ఈడీ కేసులు ఏవైతే ఉన్నాయో ఆయనకి డిశ్చార్జ్ ఇచ్చారు దాంట్లో
అంటే పడేయడం కదా, వరుసగా అరెస్టులు చూస్తాం కదా, మిథున్ రెడ్డి దాకా వచ్చింది దగ్గర ఉన్న.
ఏముంది సార్? రెండు వేల పద్నాలుగులో పదకొండులో ఒకసారి జ్ఞాపకం చేసుకోండి మీరు. రెండు వేల పదకొండులో ఏ కెపాసిటీ ఉందని జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసింది C B I E D? Is not in direct politics that time, state పాలిటిక్స్లో ఇన్వాల్వ్మెంట్ లేదు. సేమ్ స్టేట్ పాలిటిక్స్ పాలసీ మ్యాటర్స్లో exchequer office and C M office రెండు యాక్సెసిబిలిటీ ఉన్న ఈ ప్రభుత్వంలో ఇది ఫైండ్ అవుట్స్ అని ఒకటి చెప్పమంచి మనం చూద్దాం. మిథున్ రెడ్డి ఏం చేస్తారు సార్? అలా ఏదో సత్యప్రసాద్తో కరస్పాండెన్స్ చేసాడు, నీకు కలెక్టర్ పోస్ట్ ఇప్పిస్తాం తొక్క తోటకూర అని. ఈ పెట్టకథలన్నీ ఎవడెళ్తారు? అలా గంగతో రాంబాబు సినిమాలో బ్రహ్మానందం గారు రాసుకున్న స్క్రిప్ట్లు రాసి తీసుకొచ్చి చదివిస్తున్నారు అందరితో. సో అది ఎంత ప్రాక్టికల్గా ఉంటుంది? ఇప్పుడు ఆల్రెడీ చీఫ్ మినిస్టర్ అక్కడ ఆఫీస్లో కూర్చుని లిక్కర్ పాలసీ క్యాబినెట్ నిర్ణయం అన్నప్పుడు ఇంకోటి చెప్తా సార్ మీకు సెన్సిటివిటీ దాంట్లో. ఛార్జ్ షీట్ ఫెయిల్ అయింది, ఎవరైనా ఛార్జ్ షీట్ ఫెయిల్ అయిన తర్వాత ఎవరి మీదైనా ఎంక్వైరీలు చేసి వీళ్ళు వెళ్ళి పట్టుకోవడానికి వస్తారు. ఇవన్నీ పట్టుకుని ఫైండ్ అవుట్స్ తర్వాత ఛార్జ్ షీట్లు ఫైల్ అవుతాయి. ఈ అయిన తర్వాత ఎంక్వైరీలకు వెళ్ళి ఫైండ్ అవుట్స్ ఉంటాయి. భారతీయ సమాజం అవును, ప్రిలిమినరీ ఛార్జ్ షీట్లో ఫైండ్ అవుట్స్ ఎప్పుడు రావాలి?
ప్రిలిమినరీ ఛార్జ్ షీట్ కదా ఇది.
ఫైండ్ అవుట్స్ వచ్చిన తర్వాత preliminary charge sheet charge sheet lead అవుతాయి. అవునంటారు కదంట. ఇప్పుడు మీరు నలభై రెండు మంది అభియోగాలతో అరవై నాలుగు కోట్లు సీజ్ చేసామన్నారు. ఈడ్స్ కొడితే ఎవడింట్లో అడిగి కోటి ఎనభై లక్షలు లేకుండా వీళ్ళు ఏ ప్రొఫైల్తో ఈ పాటి రాజకీయాలు చేస్తున్నారు వీళ్ళని బట్టి నేను సన్నాస మఠంలో పనిచేస్తున్నారు వీళ్ళు. అందులో ఇద్దరు ఎంపీలు ఉన్నారు కదా, ఒకడు విజయసాయి రెడ్డి, ఇంకోటి Mithun Reddy. Mithun Reddy A one contractor, R S S background. ఏమైంది? కొండందేవి అందరూ ఇరవై ఐదు ఇరవై ఆరు కంపెనీలు ఛార్జ్ మెమరాండం ఛార్జ్ షీట్లు ఇచ్చిన దాంట్లో వాళ్ళందరూ ప్రిలిమినరీ ఛార్జ్ షీట్లు కంపెనీ ఓనర్లే. ఆ పట్టు ట్రాన్సాక్షన్స్ లేకుండా ఎలా ఉంటారు వాళ్ళు? ఈ వాటి ఫైండ్ అవుట్స్. బంగారం నాలుగు వందల టన్నులు కథల రైడింగే ఉంది. ఆ పింక్ డైమండ్ కథలు రాసినట్టు రాసేసారు వీళ్ళు కూడా. నాలుగు వందల టన్నులు బంగారం కొనడానికి డబ్బులు వచ్చేస్తాయి, ఒక పక్క ఎలక్షన్కి డబ్బులు పంచడానికి వచ్చేసాయట, అన్నిటికీ వచ్చేస్తాయి. ఇంక మళ్ళీ పదకొండు కోట్లు ఎక్కడి నుంచి దొరుకుతాయి? Just logic. మనం సంవత్సరం పాటు ఎవడైనా బిజినెస్ ఫర్టిలిటీలో లెవెన్ క్రోర్స్ అలా స్టాగ్నేటెడ్గా పెట్టుకుంటాడు ఎవడన్నా? మీరే చెప్పండి సార్ ఒకసారి. అందులో ఒక ఆల్మోస్ట్ తొంభై రోజులు పైచిలకి కదా రాజకేష్ రెడ్డి గారిని లోపటేసి వీడికి సంబంధించిన డబ్బులు పలానా దగ్గర ఉన్నాయి, ఏడు దగ్గర ఉన్నాయి, ఎవరెవరు ఎక్కడెక్కడ సర్దడానికి ప్రయత్నిస్తారు. కానీ నిగూఢంగా నేలమాలిగల్లో తవ్వి వీళ్ళ స్క్రిప్ట్ ప్రకారం దాచడానికి ఎవడన్నా ప్రయత్నిస్తాడే?
అంటే ఈ డబ్బులు చూపించడానికి ఈ డంపు ఏదైతే దొరికిందంటున్నారు రాజ్ కసిరెడ్డికి ఇప్పుడు ఇంకా బెయిల్కి ట్రై చేస్తున్నారు. నైంటీ డేస్ దాటాక మళ్ళీ బెయిల్కి వీళ్ళు వెళ్ళొచ్చు. అంటే ఆ బెయిల్ రాకుండా ఈ డబ్బు చూపించారంటారా?
That is what నేను కాకాని గోవర్ధన్ రెడ్డికి కూడా నాకు మాకు ఐదు రోజులు రిమాండ్ ఏమన్నా అడిగినట్టే ఉంటుంది జగన్మోహన్ రెడ్డి పర్యటన కన్ఫర్మ్ అయిన తర్వాత.
ఉమ్. ఉమ్.
సో ఇవన్నీ మీరు ఈ విధంగానే చూడాలి. ఇప్పుడు ఫస్ట్ థింగ్ ఏంటంటే సార్, నాలుగు పద్నాలుగు రోజులు రిమాండ్, పద్నాలుగు రోజులు రిమాండ్ అలా ఎక్స్టెండ్ అవుతూ వస్తుంది.
ఉమ్. ఎందుకంటే ఫిజికల్గా ఇప్పటిదాకా ఏం ల- లభించలేదు, అంతా ఆన్లైన్లోనే.
ఏమీ లభించినందుకు
ఈ డబ్బు చూపించడం ద్వారా మళ్ళీ బెయిల్ని క్యాన్సిల్ చేసావు.
బెయిల్కి కొంచెం దానికి ఏమంటారు ఇన్ఫ్లుయెన్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఉమ్.
సో డెఫినెట్గా వాళ్ళు ఆ విధంగా ఇది ఒక లీడ్ దొరికింది సార్, దీని నుంచి ఇంకో కొన్నాళ్ళు రిమాండ్ ఇవ్వండి, కొన్నాళ్ళు కస్టడీ ఇవ్వండి, ఈ ఎక్స్టెన్షన్స్ ఎన్నాళ్ళు కాస్తారు. అలా నందిగం సురేష్ బెంచ్ మార్క్ సెట్ చేశాడు, నూట నలభై ఎనిమిది రోజులు జైల్లో ఉండి.
ఉమ్.
అలా అన్నిటికీ అందరూ ప్రిపేర్ అయిపోయి ఉన్నారు.
మెంటల్గా ప్రిపేర్ అయిపోయారు, ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి గారు.
మరి ఏడు చేస్తారు సార్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అన్నది హైపోతికల్, మీరు అంత ఈజీగా జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళరు.
టచ్ చేయలేరా?
If my prediction is not wrong touch చేయలేరు.
ఉమ్.
అందులో వీళ్ళు సీఎం రమేష్ వీళ్ళందరూ ఇంతమంది అడవాడు చేస్తారంటే అసలు జరగని పని అది. ఎందుకంటే మీరు ఐదు సంవత్సరాల క్రితం అంటే ఐదు సంవత్సరాల రూలింగ్లో ఉన్న జగన్మోహన్ రెడ్డికి ఆనాడు అవినాష్ రెడ్డిని ఇలాగే వాడారు, రోజు అరెస్టే.
ఏంటి ధైర్యం ధైర్యం ఉండాలి. ఉమ్.
వీళ్ళు కుడి ఈ తెప్పల ఛానల్లో అయితే కుర్తిలో పడ్డ ఎలకలా కొట్టేసుకుంటూ ఉండేవారు పొద్దున్న సాయంత్రం దాకా.
తల్లిని పెట్టుకుని తప్పించుకున్నాడు కదా అవినాష్, తల్లిని పెట్టుకుని తప్పించుకున్నాడు కదా, అప్పుడు పోలీసులు వచ్చినా కూడా హాస్పిటల్లో ఉన్నారు.
ఏం సార్ వాళ్ళ తల్లి హాస్పిటల్ ఆవిడ ఉంది, ఏ హాస్పిటల్ నుంచి బయటకు వచ్చిన నెక్స్ట్ డే వెళ్ళడానికి ఏమైనా ముహూర్తం పెట్టుకుంటాడు, పెళ్లి ముహూర్తం ఏంటి, ఈ ముహూర్తం దాటి పడితే పెట్టుడు ముహూర్తం చేయడానికి సోది చెప్పడానికైనా ఒక అర్థం ఉండాలి సార్.
ఉమ్. ఉమ్.
వాళ్ళు ఇప్పుడు నిజంగా ఇవాళ వాళ్ళ తల్లిగారు ఆరోగ్యరీత్యా చుట్టూ పహారా కాశారు, very good, fantastic.
ఉమ్.
Next day అదే చెప్తున్నాను, కర్ణుడి సేవకు వంద కారణాలు అన్నట్టు దీని దగ్గర ప్రతి దానికి ఒక ఎక్స్క్యూజ్ ఉంటుంది. ఆ ఎక్స్క్యూజ్ వినాలి మనం.
ఉమ్.
అయ్యో బాబు నిజమే కదా, వాళ్ళ అమ్మగారిని పెట్టి అడ్డేశారని, అమ్మగారిని పెట్టి అడ్డేశారు నిజమే. వాళ్ళ అమ్మ ఆరోగ్యం నాలుగు రోజులు పోలేదు, ఐదు రోజులు పోలేదు, ఆరు రోజులు పోలేదు. ఊరి నుంచి వచ్చిన వాళ్ళందరూ రోజు అక్కడ తిండి తిప్పలు మానేసి బాత్రూమ్లకు వెళ్ళకుండా ఆడ కూర్చుని పడుకుని ఉన్నారా?
ఉమ్.
పోలీసు వాళ్ళు ఏమైనా సినిమాలో లాగా పీకల మించి నడుచుకెళ్ళాలి కాబట్టి తూచి అనుకున్నారా?
ఉమ్.
స్పెషల్ ఫోర్స్ని డిప్లాయ్ చేసుకుంటారు. That's the case, that's the case. అందులో డెన్సిటీ లేదు. సుప్రీంకోర్టు కన్సిడర్ చేసి నిన్న కూడా ఆ కేసు విషయంలో ఎలా మాడింది చూసారు కదా. ఎర్రబాబు మళ్ళీ ఏమైనా ఎంక్వైరీ చేయాలా, చెరువులు పడి ఏమైనా కత్తులు కటార్లు ఎత్తుక్కోవాలా, మళ్ళీ మొదలెడతారో చెప్పండి, అప్పటిదాకా ప్యారల్గా మమ్మల్ని ఏడు చేయమంటారు మీరే చెప్పండి అని. అంత సెటారికల్గా అంత సర్కాస్టిక్గా ఉన్నప్పుడు పనికాహార పథకం టైప్లో నడుస్తున్న ఈ కథలు కథకాళీలు ఎన్నాళ్ళు నడిపిస్తారు, నడిపించను ఉండే ఉంది.
ఉమ్. ఓకే. యాంటీ డిఫెక్షన్ రిస్క్
ఇది ఒకటిలోనూ రెండులో పెట్టి చేయకి,
ఒకటిలో పెట్టు.
ఎందుకంటే మరి మ్యాన్షన్ హౌస్ బ్యాచ్.
ఓకే. KS Prasad గారు, ఇప్పుడు తెలంగాణలో యాంటీ ఎమ్మెల్యేలకు సంబంధించి పది మంది ఎమ్మెల్యేలకు సంబంధించి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళడం, వాళ్ళ కండువా కప్పుకున్నారు అనేది ఈ ఇష్యూ ఏదైతే జరుగుతుందో, యాంటీ డిఫెక్షన్ లా విషయంలో సుప్రీంకోర్టు కొంచెం కీలకమైన వ్యాఖ్యలు చేసింది. మూడు నెలల్లో ఈ విషయానికి సంబంధించి ఏదో ఒక నిర్ణయం తీసుకోండి అని స్పీకర్కి చెప్పడం, అంటే తెలంగాణలో ఉప ఎన్నికలు వచ్చే అవకాశం ఉందా? స్పీకర్ ఏదైనా నిర్ణయం తీసుకునే అవకాశం ఉందా? కాంగ్రెస్ పరిస్థితి ఏంటి? కాంగ్రెస్ ముందు ఉన్న ఆప్షన్స్ ఏంటి?
ఈ జన్మకు కాదు కదా, వచ్చే జన్మకు కూడా స్పీకర్ నిర్ణయం తీసుకోడు. ఈ యాంటీ డిఫెక్షన్ల తొక్క తోటకూర ఇవన్నీ అటర్ నాన్ సెన్స్. ముఖ్యంగా ఎలక్షన్ కమిషన్ దేబ్జిలా పనిచేసినంతకాలం ఈ దరిద్రం తప్పదు. ఎందుకంటే నియమ నియమావళులు నిర్ధారించవలసింది, తర్కాణం చేయవలసింది.
ఎలక్షన్ కమిషన్కి ఏంటి సంబంధం ఇందులో?
మరి ఏ ఏమో పెట్టుకుని ఎలక్షన్స్ కండక్ట్ చేస్తున్నారు? ప్రజలందరూ తీసుకెళ్ళి మాకు బీఆర్ఎస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి తేడా తెలియకుండా ఓట్లేశారు వీళ్ళు. అసలు నాకు తెలియకూడదు సార్, ఇవన్నీ మీరు యాంటీ డిఫెక్షన్లో ఇవన్నీ దగ్గర ఒక పర్టికులర్ ఆస్పెక్ట్లో ఎలక్షన్ కమిషన్ ఇలాంటి వాటి మీద why can't they put down? ఇప్పుడు ప్రజాస్వామ్యంలో నేను డైరెక్ట్గా చెప్తున్నాను, గౌరవ సుప్రీంకోర్టు కానీ గౌరవ ఎలక్షన్ కమిషన్ కానీ ఇన్వాల్వ్ అవ్వలేవు. ఇవన్నీ అటానమస్ బాడీలోనే బయటైనా. Respect to speaker, respect to speaker of Lok Sabha, లేక respect to vice president of Rajya Sabha, ఇవి వాళ్ళ డిస్క్రిషన్స్. అలాగే మండలిలో కూడా మండల చైర్మన్ గారి డిస్క్రిషన్స్. వీళ్ళతో కా వీళ్ళతో ఏదైనా అవుతుంది అనడానికి వీళ్ళ మీద ఏమైనా కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ చేయడానికి ఏమైనా ఉంటే మీరు యాంటీ డిఫెక్షన్ లాలు తొక్క తోటకూరలు అన్నీ పెట్టండి, ఒప్పుకుంటా. ఇవాళ మీరు ఈ పది మంది కండువాలు మార్చారంటే అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఒక బెంచ్ మార్క్ ఎగ్జాంపుల్ సెట్ చేశారు వంశీ. పక్కోడికి కండు వేసి పక్కన నిలబడితే చాలు పార్టీకి వచ్చినట్టు లెక్క. అలాంటి లెక్క చూపిస్తారు. ఇప్పుడు ఏడు చేస్తారు? లేదా కొడాలి నాని ఇంకోటి ఎగ్జాంపుల్ చూపిస్తారు. అదే నియోజకవర్గంలో ఎమ్మెల్యే గెలిచి నేను తెలుగుదేశం గెలిచినా సరే రాష్ట్ర నా ప్రాంత సమస్యలకి ఓ ముఖ్యమంత్రి గారు సౌర్భావంతో పనిచేస్తానంటే నేను ఎందుకు ఆయనకి కన్సర్న్ ఇవ్వకూడదు అన్న కాన్సెప్ట్ ఎస్టాబ్లిష్ అయింది అనుకోండి. ఏ ఏ డిఫెక్షన్ లాలు మాడతారు మీరు? ఇష్టం లేని సంసారం నేను చేయను, పెళ్ళి మీరు శాస్త్రోత్తంగా నాకు చేసినా సరే నా దగ్గర దానం నాగేందర్ లేటాడు నేను ఇడాకులే తీసుకుంటాను కూర్చున్నాడు అనుకోండి, ఏ యాంటీ డిఫెక్షన్లా మీరు మాట్లాడతారు? అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటి పరిస్థితుల్లో ఎరోనియస్ సర్కమాన్స్టాన్సెస్లో తీసుకెళ్ళి ఎందుకు ఈ విధంగా రాజీనామాలు చేయవలసిన దగ్గర నియోజకవర్గాల్లో రీకాల్ సిస్టమ్ కనుకుంటే
కరెక్ట్.
అది దానికి ఎలక్షన్ కమిషన్కి కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ తీసుకొచ్చి ఇవ్వాలి. రీకాల్ సిస్టమ్ అన్నది ఉంటే అప్పుడు మీరు చెప్పినవన్నీ ఏ జరిగినా చెల్లుబాటు అవుతాయి. మా
యాంటీ డిఫెక్షన్ లా తీసుకొచ్చింది యాభై రెండవ రాజ్యాంగ సవరణలో టెన్త్ షెడ్యూల్లో పొందుపరిచింది రావు రావు రాజీవ్ గాంధీ టైంలో కాంగ్రెస్ కూడా.
అవునండి, ఇప్పుడు తాళం వేసి తిని గొల్లెం మరిచి తినిలాగా డిస్క్రిప్షన్స్ లేని యాంటీ డిఫెక్షన్లో తీసుకొచ్చి ఏం లాభం? ఇప్పుడు మీకు నాలుగు ఉంటాయి, ఉపనిషత్తులలో చెప్పిన మంచి సూక్తులు ఉంటాయి, మంచివి చెప్తాం మీకు ఆచరించమని. ఆచరించకపోతే ఏడు చేయగలం?
ఆచరించకపోతే ఏమైనా చేయగలమా? అలాగే ఇక్కడ మీకు సంబంధిత వ్యవస్థ కాన్స్టిట్యూషన్, ఎస్ మీరు ఈ విధంగా పార్టీ మారినా కాన్స్టిట్యూషన్లో ప్రజల మనోభావాలకు విఘాతం కలిగించడానికి ఇది ప్రజాస్వామ్యం కదా, ప్రజల చేత ప్రజల వలన ప్రజల కొరకు అని మీరు చెప్పే దగ్గర ప్రజలు లేని రాజ్యాంగ సవరణ నాకు అర్థం కావట్లేదు. ఏంటి ఇది కాన్స్టిట్యూషన్ మీరు యాంటీ డిఫెక్షన్లో? ప్రజాస్వామ్యంలో ప్రజలు ఓట్లు కాంగ్రెస్కి వేశారు, లేకపోతే బీఆర్ఎస్కి వేశారు, లేకపోతే బీజేపీకి వేశారు. కానీ కాంగ్రెస్కి ఓట్లు వేసి మేము కాంగ్రెస్ పరంగా చిత్తశుద్ధి చాటుకునేవాడు మాకు కావాలనుకున్నవాడికి, లేదా మేము బీఆర్ఎస్కి పోతాం, లేదా బీఆర్ఎస్కి వేసాం చిత్తశుద్ధి చాటుకోవాల్సిన బీఆర్ఎస్ బదులు నేను కాంగ్రెస్కి పోతాం అన్నప్పుడు ప్రజలు లేనప్పుడు వీళ్ళు ఎందుకు వీళ్ళు ఇష్టం వచ్చిన అప్పుడు మొహాలు పెట్టి కాంగ్రెస్ బీఆర్ఎస్ బీజేపీ అని కాకుండా ఎలక్షన్లు వేసి తర్వాత పార్టీలు ఎవరు డబ్బులు ఇస్తారో చీట్లు పాటలు కొంటున్నారు చూడండి, అలా పడుకొని చావమనండి యాదవుని.
పార్టీ ఫిరాయించిన వాడు కూడా తర్వాత ఎలక్షన్స్లో గెలుస్తున్నారు.
ఆ తర్వాత విషయం సార్, మళ్ళీ ఎలక్షన్లు రీకాల్ సిస్టమ్ నాకు అక్కర్లే. ముందు ట్రాన్స్పరెంట్గా ఈడు ఎమ్మెల్యే నిలబడుతున్నాడు, ఆడు ఎలా ఎవరండి పొలం ఏమండి సున్నా ఎవరండి నాకు అనవసరం. వీళ్ళ తర్వాత ఎలం పాటలు వేసి కొనుక్కోమనండి. కాంగ్రెస్ పార్టీ పది కోట్లు ఇస్తాం వస్తావా, బీఆర్ఎస్ ఇరవై కోట్లు ఇస్తాం వస్తావా, ఇంకోటి యాభై కోట్లు ఇస్తాం వస్తావా, అలా చావమనండి. అది చేయమనండి కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్. అంతేకాని కాంగ్రెస్ గెలిచాడట బీఆర్ఎస్ పోతారట, బీఆర్ఎస్ గెలిచాడట కాంగ్రెస్ పోతారట, మాకేంది సార్ ఈ పంచాయతీలు? సుప్రీంకోర్టు ఏం చేయలేదు, మూడు మళ్ళీ మూడు వారాలు మూడు నెలల టైం అట.
ఉన్నారు.
ఏ మొన్నటిదాకా తెలీదా?
అంటే ఇక్కడ నిర్ణయం తీసుకోవాల్సింది మొత్తం స్పీకరే, ఎందుకంటే హెల్త్ షెడ్యూల్లో.
దీంట్లో నేను మళ్ళీ చెప్తున్నాను సార్, సార్ మీకు అది చెప్పి నిర్ణయం తీసుకోవాల్సిన స్పీకర్ దగ్గర వాళ్ళకి తెలుసు స్పీకర్ని మేమేం చేయలేమని, అది కాన్స్టిట్యూషన్ పదవి.
అవును అవును.
ఆ కాన్స్టిట్యూషన్ పదవుల్ని మనం ఏం చేయలేనప్పుడు వీళ్ళు చేస్తారంటే ముఖ్యేంద్ర బాబు అంటే ఇలా చెప్తుంటారు ఇలా తిరిగిరా. ఇంతలో మనం స్పీకర్ డిస్క్రిప్షన్ నుండి స్పీకర్ ఎందుకు చేయడు, ఆ పార్టీ పిలిచి కూర్చోరంటే కూర్చుంటుంది. మీకు అర్థమవుతుందా?
ఎవరైనా
ఈ డెసిషన్ తీసుకుంటాను అనుకోండి, ఎత్తిపోతల బాధకమే, స్పీకర్ మీద అవిశ్వాసం పెడదాం ఏంటి అంటే పెట్టేస్తారు. ఆయన ఎందుకు కోరి తలకాయ నొప్పి తెచ్చుకుంటాడు? ఎవరు తెచ్చుకుంటాడా పార్టీ విధానానికి వ్యతిరేకంగా, ముఖ్యమంత్రి గారి నిర్ణయానికి వ్యతిరేకంగా? అరే ముఖ్యమంత్రి నిలబడితేనే అపోజిషన్ లీడర్ ఎవరు లేదు కూర్చోవే ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు అని సూపర్లేటివ్ డిస్కషన్ తీసుకుని మాట్లాడుతున్నప్పుడు అపోజిషన్ వాడు గట్టి కౌంటర్లు ఇస్తుంటే నువ్వు కూర్చోరా బాబు మా మినిస్టర్ మాట్లాడతారని ఇటుపక్క మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు ఒంటిపోకడా. వాళ్ళు ఎప్పుడో వాళ్ళు పుచ్చలపల్లి సుందరయ్య గారు అలాంటి మహనీయులు ఉన్నప్పుడు పార్టీలో అందరి పక్కల నిష్పక్షపాతంగా ఉండే స్పీకర్ని అలాంటి వాళ్ళని ఎంచుకున్నప్పుడు చూడితే అది వేరే కాదు.
అంటే కాంగ్రెస్ ముందున్న ఆప్షన్స్ ఏంటి అంటే స్పీకర్ ఏదైనా
ఏమీ లేవు, ఏమీ ఉండవు, ఏమీ లేవు, ఓన్లీ టైం వేస్ట్. మా డీకేఆర్ నమ్మ ఎలక్షన్ మీకు జ్ఞాపకం ఉందా? ఇంక తెల్ల లాస్ట్ వన్ మంత్ కూడా కాదు, తెల్లారి ఎలక్షన్ అంటే నువ్వు డిక్లేర్ చేసావు, నువ్వే గెలిచావమ్మా.
లాస్ట్ లాస్ట్ వన్ మంత్లో. అవునవును కరెక్ట్.
ఎందుకు నాలుగు గీసుకోవడం ఇంకా జీతబత్యాలక ఐదు సంవత్సరాలు పవర్ ఏది నియోజకవర్గంలో? ఓడిపోయిన ఎమ్మెల్యేకి చలామని ఎలక్షన్ అయిన తర్వాత ఆడ ఆడ దగ్గర ఎత్తుకొచ్చి వీడికి డబ్బులు ఎత్తారు.
కష్టమే.
ఏంటది? ఆడ సంపాదించిన జీతం ఎంత, ఆడ మిఠాయిలు ఎత్తేసింది ఎంత అక్కడ.
అవును.
దీనికి ఏ సార్, దీనికి ఏ ఎవడొచ్చి రెస్క్యూకి వచ్చాడు? మా మేనా అక్కడ కాగితాలు కాల్చిచ్చాడు మొత్తం అన్ని వీవీప్యాట్లు. ఏడేమో అక్కడ ఆయన ఎవరండి, రజత్ కుమార్, రజత్ కుమార్ అయినా కాదు కాదు ఎలక్షన్ కమిషనర్ అప్పుడు ఇరవై ఐదు లక్షల డెబ్బై వేలు ఓట్లు పోతే సారీ చెప్పండి నెక్స్ట్ డే వచ్చి.
సోమేష్ కుమార్ ఎలక్షన్. అవును
ఎక్కడి నుంచి వస్తున్నాయి సూపర్లేటివ్ డిస్క్రిప్షన్స్? ఎందుకంటే అచేతన స్థితిలో ఉన్న కొన్ని వ్యవస్థలు, అచేతన స్థితిలో ఉన్న వ్యవస్థలు అంటే ఆ వ్యవస్థల మీద గౌరవంతోనే చెప్తున్నా. వాళ్ళ చేతులు కట్టేసి తీర్పులు ఏమంటే ఎక్కడి నుంచి ఇస్తారు sir supreme court? It ball needs to be decided at the court of speaker అన్న దగ్గర గౌరవ న్యాయస్థానం ఏమని తీర్పు ఇస్తుంది?
అవును.
అంటే గతంలో మనం మహారాష్ట్రలో చూసాం కదా, అక్కడ వాళ్ళు యాంటీ డిఫెక్షన్ లాని డైరెక్ట్ సుప్రీంకోర్టు నిర్ణయంతో స్పీకర్ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. సుప్రీంకోర్టు డైరెక్షన్ చేసింది మూడు మూడు నెలలు మూడు నెలలు కాదు కాదు ఇలా తీసుకోవడం వల్ల వాళ్ళని సభ్యత్వం రద్దు చేయండి అనేది.
ఏమని పార్టీని మడతెట్టేయడానికి ఏంటి రద్దు చేశారు? ఉద్ధవ్ థాకరే గారి పార్టీ మొత్తం ఆ బాల్ థాకరే గారు నానా తెప్పలు పెట్టిన పార్టీ హిందుత్వవాదంతో పార్టీనే ముట్టించేశారు ఏకంగా.
అవును, అజిత్ పవార్ ఎన్సీపీ.
ఎక్కడైనా ఉంటుంది అది? వాళ్ళకే జరుగుతుంది. దాన్ని జరుగుబాటు అంత సుఖం లేకపోవడం అంటారు. దాంట్లో ఎలక్షన్ కమిషన్ ఓడరాయి పార్టీ పెట్టింది, ఎందుకు పెట్టారు ఇది, దీని సిద్ధాంతాలు ఏంటి, దీని సైద్ధాంతికాలు అంటే మా ఊరితో పాటు పది మంది ఉన్నట్టు. దాని ఇక్కడ మనకి నాదెండ్ల మనోహర్ గారు నాన్నగారు జ్ఞాపకం ఉందా మీకు?
అవును,
నాదెండ్ల భాస్కర్ రావు పని అక్కడ వ్యవస్థాగతంగా చేస్తే ఎలా ఉంటుందో అది మడతెట్టి చూపించడం అంతే.
అంటే ఇక్కడ ఉప ఎన్నికలు, స్పీకర్ నిర్ణయం.
నాదెండ్ల భాస్కర్ రావు గారు ఉదంతం, చంద్రబాబు నాయుడు గారు ఉదంతం, ఇవి పార్టీ వ్యక్తులు పార్టీ సమూహం చేస్తే, అది ఏకంగా వ్యవస్థలతో చేస్తే ఎలా ఉంటుంది అనేది మహారాష్ట్ర నిలువెత్తున్న నిదర్శనం, మా షిండే గారి ధర్మం అని.
అవును.
చేత వ్యవస్థ తలుచుకొని ఎలా కావాలంటే అలా మడతెట్టేస్తుంటే మడతలు పెట్టుకుని ఇస్త్రీలు చేసుకోవడమే మనం. మన చేతిలో ఏం లేదు. ఈ యాంటీ డిఫెక్షన్లా ఇవన్నీ పెద్ద పెద్ద పదాలన్నీ బ్రహ్మాండంగా చదువుకోవడానికేను, దాని పూర్వపరాల గురించి ఆలోచించుకోవడానికి, విశ్లేషించుకోవడానికి తప్ప, సుప్రీంకోర్టులు టైం వేస్ట్ చేయడానికి తప్ప ఇంక దేనికి పనికిరావు పార్టీలు.